Rebel star Prabhas cinema అంటేనే బాక్స్ ఆఫీస్ లో సునామీ రావాల్సిందే. అలాంటి పాన్ ఇండియా కింగ్ కి ఓ కలుంది. ఆ డ్రీమ్ నెరవేరితే ఇండియన్ సినిమా మార్కెట్ ఊగిపోవాల్సిందే. ప్రభాస్ ఫ్యాన్స్ లోనే కాదు, సినిమా లవర్స్ లో కూడా పూనకాలు రావాల్సిందే. మామూలుగా దర్శకధీరుడు రాజమౌళి తన డ్రీమ్ ప్రాజెక్ట్ అంటే మహాభారతం తీయడమే అని ఎన్నోసార్లు చెప్పాడు. మరి ప్రభాస్ కలికి రాజమౌళి డ్రీమ్ ప్రాజెక్ట్ కి లింక్ ఉందా? మహేష్ బాబుతో జక్కన తీస్తున్న సినిమా తర్వాత ప్రభాస్ కలని రాజమౌళి నిజం చేయబోతున్నాడా? ఇంతకీ ఆ కలేంటి? Take a look.
కల్కి బ్లాక్ బస్టర్ తర్వాత ప్రభాస్ టచ్ చేయలేని స్థాయికి వెళ్ళిపోయాడు. బాహుబలి, సాహో, సలార్ని మించేలా కల్కి కేవలం థియేటర్స్లో 1195 కోట్లను రాబట్టడమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఓటీటీని శాసిస్తోంది. అలాంటి హీరో ఇప్పటికే చాలా మందికి సాధ్యం కాని డ్రీమ్స్ని నిజం చేసుకున్నాడు. పాన్ ఇండియా కింగ్ అనిపించుకున్నాడు. జపాన్ నుంచి జర్మనీ వరకు, అమెరికా నుంచి రష్యా వరకు ప్రభాస్కి గట్టిగానే ఫ్యాన్ బేస్ ఉంది. పాన్ ఏషియా నెంబర్ 1 అనిపించుకుని పాన్ వరల్డ్ మార్కెట్లో దూసుకెళ్తున్న తనకి ఇంకా ఏం డ్రీమ్స్ ఉంటాయి? ఆల్మోస్ట్ అన్నీ చూసేశాడు. హాలీవుడ్ స్టార్స్ రేంజ్లో 300 కోట్ల రెమ్యునరేషన్తో సెన్సేషన్ క్రియేట్ చేసిన తనకున్న ఒకే ఒక డ్రీమ్ కర్ణుడిగా తను అనుకున్న స్టైల్లో సినిమా చేయాలి. గతంలో కూడా తను ఈ మాట చెప్పాడు. కానీ తన కల నిజం కాబోతోంది కాబట్టి ఇప్పుడే ఆ మ్యాటర్ హాట్ టాపిక్గా మారుతోంది. కానీ తన కల నిజం కాబోతోంది కాబట్టి ఇప్పుడు ఆ మ్యాటర్ హాట్ టాపిక్గా మారుతోంది. రాజమౌళి RRR నడుస్తున్న టైంలోనే నెక్స్ట్ సూపర్ స్టార్ మహేష్తో సినిమా అన్నాడు. కానీ సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమా పనులు మొదలయ్యాక నెక్స్ట్ ఎవరో మాత్రం కనీసం హింట్ కూడా ఇవ్వలేదు. అయితే అక్కడే క్లారిటీ వచ్చినట్టుంది. రాజమౌళి డ్రీమ్ కూడా మహాభారతం మూవీగా తీయాలని. ఎన్ని భాగాలుగా తీస్తాడో తెలియదు, కానీ అది మొదలవ్వాలంటే కనీసం 10 ఏళ్ల టైం పడుతుందని బాహుబలి 2 రిలీజ్ టైంలోనే ఆయన చెప్పాడు. ఆ టైం ప్రకారం చూస్తే బాహుబలి 2 వచ్చిన 2028కి 10 ఏళ్లు పూర్తయిపోతాయి. ఆ లోపు మహేష్ బాబు సినిమా కూడా పూర్తవుతుంది. కాబట్టి మహేష్ బాబు సినిమా తర్వాత ప్రభాస్తో రాజమౌళి మూవీ అన్న మాటే నిజమయ్యేలా ఉంది. ఎందుకంటే కల్కిలో కర్ణుడిగా కాసేపే కనిపించిన ప్రభాస్ ఈసారి పూర్తి స్థాయి సినిమాలో కర్ణుడి పాత్రలో పాతుకుపోబోతున్నాడు. రీసెంట్గా రాజమౌళిని కలిసినప్పుడు ఇద్దరి మధ్య కర్ణుడి పాత్ర తాలూకు డిస్కషన్స్ జరిగాయి అనే ప్రచారం మొదలైంది. సో అటు ప్రభాస్ కళ, ఇటు రాజమౌళి డ్రీమ్, అన్నింటికీ తోడు గతంలో రాజమౌళి చెప్పిన మాటల్ని డీకోడ్ చేస్తే 2028లో రాజమౌళి ప్రభాస్ కాంబోలో నాలుగో సినిమా మొదలవడం ఫైనల్ అనుకోవాల్సి వస్తుంది.